జై శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. మహర్షి గారి మన ధారణ శక్తి గురించి అనేక ఉపమానాలు చూసాం. అయితే ఇక్కడ మనకు ఇంకొక అద్భుతమైనటువంటి ఉపమానంలో ఉన్నటువంటి అర్జునుడు కూడా ఈ యొక్క ధారణ శక్తి అమోఘమైంది. అర్జునుని యొక్క శక్తిని గ్రహించిన శ్రీకృష్ణ పరమాత్మ అతనిని అనేక అస్త్రశస్త్రాలను సాధించే విధానాలు చెప్తాడు. అయితే శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధానికి అర్జునుడిని సిద్ధం చేయాలి కాబట్టి పరమేశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రం సంపాదించమని అడుగుతాడు. అర్జునుడు ఇక బావ మాట కాదని లేకుండా నేరుగా ఒక పెద్ద మహావృక్షం ఎక్కి అక్కడ కూర్చొని దీర్ఘ తపస్సు చేస్తాడు శివుని శివుని కోసరం. ఇది గ్రహించినటువంటి పరమేశ్వరుడు పార్వతికి చెబుతాడు, అర్జుగో నా అర్జునుడు అర్జునుడు ఇలా తపస్సు చేస్తున్నాడు పాశుపతాస్త్రం కోసరం, కనుక మనం అతనికి అనుగ్రహించి పాశుపతాస్త్రం ఇవ్వాల్సి ఉంటుందని అంటాడు. అప్పుడు పార్వతి అడుగుతుంది, స్వామి మీరు ఇదివరకు కృష్ణార్జునుల గురించి నాకు ఒక విషయాన్ని చెప్పారు. వీరు కొన్ని జన్మల కింద అంటే నరసింహావతారము ధరించినప్పుడు నరుడు అర్జునుడుగాను, సింహం మా శ్రీ మహావిష్ణు అవతారంతోనూ అంశంతోనూ ఆ అవతారం ఏర్పడిందని చెప్పారు. అంటే వీరిద్దరు నరనారాయణులు అనేటువంటి విషయం చెప్పారు. ఈ నరనారాయణులు కూడా అంతా విష్ణు వంశం నుంచి జన్మించారు కనుక మా యొక్క సోదరుడైనటువంటి శ్రీ మహావిష్ణు వంశం ఉన్నటువంటి ఈ అర్జునుని వీపు మీద స్వయం శంకు చక్రాలు వెలిసి ఉంటాయని మీరు అన్నారు. అలాంటివి నాకు చూడాలని ఉంది అని అడుగుతుంది పార్వతీదేవి. అందుకు పరమేశ్వరుడు అలాగే చేద్దాం, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది అని పార్వతితో చెప్పి వాళ్ళిద్దరూ ఒక ఎరుకల వాళ్ళ వేషంలో పరమేశ్వరుడు ఎరుకల వాడుగాను పార్వతి అతని భార్యగాను ఆ యొక్క వేషాలు ధరించి ఆ భూమి మీదకి వచ్చి అక్కడ తపస్సు చేస్తున్నటువంటి మానుకు దూరంగా ఉంటారు. గంగమ్మ తలలో ఉంటుంది కనుక ఆమెను తలపుల్లోకి పంపించేస్తాడు. పరమేశ్వరుడు ఎరుకలవాడుగా వేటగాడుగా ఉంటాడు. అక్కడ ఒక రాక్షసుడిని పిలిపిస్తాడు. వాడు ఎవరు అంటే మూకాసురుడు. మూకాసురుడు అనే రాక్షసుడిని పిలిపించి, నీవు వెళ్ళి అర్జునుడు తపస్సు చేస్తున్నటువంటి ఆ యొక్క మానుని బాగా కదిపి కింద తోసేయి అని అంటాడు. అప్పుడు మూకాసురుడు సరే అని చెప్పేసేసి అతను ఒక వరాహ రూపం ధరించి నేరుగా వెళ్ళి ఆ చెట్టు కింద తవ్వడం ప్రారంభిస్తాడు. ఆ చెట్టు వాలిపోతూ ఉంటే అర్జునుడు వెంటనే అక్కడి నుంచి కిందకి దూకి పడిపోతాడు. పడిపోయినప్పుడు అతనికి వెంటనే ఆ యొక్క వరాహాన్ని చూసి కోపం వచ్చి, నా తపస్సుకు భంగం కలిగించింది, దీన్ని వదిలిపెట్టకూడదని విల్లు నెక్కుపెట్టి దాని మీదకి అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అది ఆ బాణపు దెబ్బకు తగిలి అలాగే పడిపోతుంది. కానీ అదేగ్గా అదే సమయంలో మరొక వైపు నుంచి మరొక బాణం కూడా ఆ మూకాసురుడి యొక్క శరీరంలో గుచ్చుకుంటుంది. ఈ రెండు బాణాలు తగలడంతో ఆ యొక్క వరాహము పడిపోతుంది. అప్పుడు అర్జునుడు దాన్ని చంపాం కదా ఆనందంతో వస్తుంటే ఇందులోపల భయ మన ఎరుకల రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడు కూడా అక్కడికి వస్తాడు. నాది నేను కొట్టాను దీన్ని, దీన్ని నేను చంపాను, నువ్వు దీన్ని తాకొద్దు అని అని అర్జునుడు అంటాడు. లేదు లేదు, నేను వేస్తే చనిపోయింది ఇది, కనుక దీని శవాన్ని నేను దహనం చేయాలి అంటాడు. అందుకు ఎరుకల వాడు ఒప్పుకోడు, ఇదంతా వీలు కాదు అని అంటాడు. అయితే ఏమిటి నువ్వు ఇలా నేను తపస్సు చేస్తున్నటువంటి యొక్క వృక్షాన్ని కూల్చివేసింది ఈ వరాహము, కనుక దీన్ని నేను చంపాను, నేను దీనికి అన్ని సంస్కారాలు చేయాలి అంటాడు. అయితే ఎరుకల రూపంలో ఉన్న ఈశ్వరుడు మాత్రం అతనితో యుద్ధానికి కయ్యం పెట్టుకుంటాడు. కయ్యం అయిన తర్వాత యుద్ధం ప్రారంభం. ఇరువురు కూడా ఒకరి బలాలు ఒకరు చూపించుకుంటూ బాణాలు వేసిన తర్వాత ఈశ్వరుడికి అంటే ఎరుకల రూపంలో ఈశ్వరుడు ఏం చేస్తాడంటే అర్జునుడిని బలంగా వీపు మీద కొడతాడు. ఆ బా యొక్క విల్లుని తీసి కొట్టడంతో అర్జునుడు కింద పడిపోతాడు, కాసేపు మూర్ఛల్లిపోతాడు. అప్పుడు అతని శరీరం మీద వస్త్రాలు ఉండవు, అంటే పై పైన పై శరీరం మీద వస్త్రాలు ఏమి ఎగిరిపోయి ఉంటాయి అన్నమాట. అప్పుడు పార్వతిని పిలిపించి ఆ యొక్క స్వయం స్వయంభూగా వెలిసి ఉన్నటువంటి ఆ శంకు చక్రాల యొక్క దివ్య ప్రకాశాన్ని పార్వతి చూస్తుంది. చూసి చాలా ఆనందపడి నమస్కరిస్తుంది. లోపల అర్జునుడు మరలా మేల్కొంటాడు. అప్పుడు ఈశ్వరుడు, ఆగు అర్జున ఆగు, నిన్ను పరీక్షించడానికి ఇలా వచ్చాము అని అర్జునుడి యొక్క తపస్సుకు మెచ్చుకొని పాశుపతాస్త్రాన్ని ఇస్తాడు ఈశ్వరుడు. ఇప్పుడు పరమేశ్వరుని పార్వతి పరమేశ్వరులకు పాదాలకు నమస్కరించి వారిని చూసిన తన్మయ.